అవా?
హలో గాయ్స్, నమస్తే అందరికీ. Welcome back to our channel. మేము ఈరోజు షాపింగ్కి వెళ్తున్నాం. షాపింగ్ అంటే చాలా షాపింగ్ కాదు, ఏదో నార్మల్గా షాపింగ్కి పోతున్నాం. అది కూడా ఎక్కడికి అని మీకు తెలవాలంటే వీడియో మొత్తం ఫుల్గా చూడండి. సో గాయ్స్, ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది మేము కోటికి వచ్చినామని చెప్పేసి. కోటి ఉమెన్స్ కాలేజ్ దగ్గర పక్క గల్లీలా మొత్తం షాపింగ్ గల్లీ ఇదంతా. సో ఎస్పెషల్గా లేడీస్కి ఉంటుంది, అబ్బాయిలకి ఏమి ఉండవు. ఈడ మొత్తం అమ్మాయిలకు సంబంధించిన వస్తువులు, డ్రెస్సులు, ప్రతిదీ జ్యువెలరీస్ అవన్నీ ఉంటాయి అన్నమాట. సో మేము కూడా తీసుకుందామని వచ్చినాం. చాలా రోజులు అవుతుంది షాపింగ్కి ఎక్కడికైనా వెళ్ళి. సో మేము ఏం తీసుకున్నామని మీకు తెలవాలంటే లాస్ట్ వరకు చూడండి. ఇక ఆమె చూడడంతో పాటు మా సిస్టర్ కూడా చూపిస్తుంది. మా రూమ్ పక్కన ఉంటుంది సిస్టరు, తనకు కూడా వీడియో కాల్లో చూపిస్తుంది అక్కడ మొత్తం ఏమేమి ఉన్నాయని చెప్పేసి. ఈడ ఓన్లీ నెయిల్ పాలిష్ మాత్రమే తీసుకుంది. ఇంకేమైనా క్లిప్స్, చైన్స్ ఉంటే చూద్దామని తీసుకుందాం అనుకుంది, కానీ మేబీ నచ్చలేదు అనుకుంటా, తీసుకోలే. ఇక ఆల్రెడీ తీసుకున్నాం ఇలాంటివి ఒకసారి. లాస్ట్ వీక్ ఒక మా ఇంటి దగ్గరకు ఒక అంకుల్ వస్తాడు.
అంకుల్ ఇదైనా ఇదిగో అన్న,
సో అంకుల్ దగ్గర తీసుకున్నాం, కానీ మళ్ళీ కూడా చూస్తుంది, మళ్ళీ కూడా రేట్ అడుగుతుంది.
ఏదైనా ఓకేనా?
ఈ ఆడోళ్ళకి షాపింగ్ అనగానే ఎక్కడ లేని పానం అంతా కొట్టుకుంటా ఉంటుంది.
అందులోనే ఉంది.
సో తీసుకున్నా తీసుకోకున్నా అడగాలి అంతే, అట్లా అడగాలని అడుగుతారు.
ఫోన్ పౌచ్లు
ఎర్ర పక్కకు వచ్చినాం. ఇక్కడ ప్లాజోలు అంట, ప్లాజోలు అంటే ప్యాంట్లు లూజ్ లూజ్ ఉంటాయి కదా అవి.
ప్లేనా? కలర్ చెప్పు, ఆయన చెప్తాడు.
సో మా ఇంటి పక్కన సిస్టర్కి అని చెప్పినాం కదా, ఇందాక కాల్ మాట్లాడింది అన్నయ్య.
వైటా?
సో తను ఒకసారి చూపించమని చెప్పిందంట, చూస్తుంది.
ఇదా?
బాగానే ఉన్నాయి, క్వాలిటీ కూడా not bad. Not bad అంటే ఇదే క్వాలిటీ పెద్ద పెద్ద షాపులల్లో, షాపింగ్ మాల్లలో పెట్టి ఇంతకు ఒక 100 200 ఎక్కువ రేట్ పెట్టి అమ్ముతారు. సో మనం మస్తు బ్రాండెడ్ అనుకొని తీసుకుంటాం.
ఆయన కలర్ చెప్పు, తీసిస్తాడు. వైటా?
ఎస్పెషల్గా కొంచెం ఆల్రెడీ కొంచెం షాపింగ్ గురించి తెలిసిన వాళ్ళు కోటి ఇట్లా చార్మినార్ ఆర్ దిల్సుఖ్ నగర్ ఇలాంటి ఏరియాలకు పోతే మంచిగా తీసుకోవచ్చు. కానీ తెలిసి ఉండాలి కొంచెం అన్నా షాపింగ్ గురించి అండ్ రేట్ల గురించి కొంచెం తెలిసి ఉండాలి, లేదంటే బొక్క పెట్టేస్తారు. ఇక యాక్చువల్ బిజినెస్ మ్యాన్స్ అంటే ఇక్కడనే ఉంటారు. సేల్స్ చేయడానికి ఎంత తనలాడతారంటే ఎంత కష్టపడతారు ఒక్కరొక్కరు చూడురి. కొద్దిసేపు జస్ట్ వాళ్ళ సైడ్ చూసినా కానీ వచ్చేస్తారు.
అరే ఇందా
చాలా కన్విన్సింగ్గా మాట్లాడతారు, అమౌంట్ కూడా చాలా తక్కువ చేస్తామంటారు.
లేనే లేదుగా.
సో మా ఆమె తీసుకుందాం అనుకుంది, తన కలర్ కూడా చెప్పింది, ఇతని దగ్గర లేదు ఆ కలరు.
వైట్ ఏ కలర్ మే హోనా?
సో ఇంకొక ఆయన వచ్చి ఉంది అని చెప్పేసి కలర్ తీసిండు.
थोड़ा डार्क
బట్ సో ఆ డ్రెస్ మీదకి సెట్ అవ్వదని చెప్పేసి తీసుకోలే అనమాట.
है।
చూసింది, తీసుకొని చూసింది, బట్ సెట్ అవ్వదేమో అని అనుకొని
వస్తుందా?
తీసుకోలే అనమాట. ఇక అయిపోయిందిగా అని చెప్పేసి ముందుకు వచ్చేస్తున్నాం. సో ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ వెనకాల చూపించింది, ఆడ డ్రెస్సులు బాగున్నాయి కదా చూద్దామా ఒకసారి అని. ఓన్లీ 150, చాలా బాగున్నాయి. కొన్ని క్వాలిటీ ఉన్నాయి, కొన్ని క్వాలిటీ లేవు. బట్ 150కి ఏం వస్తుందండి, పెద్దగా ఏం రావు. సో లేడీస్కి నాకు తెలిసి కొంచెం ఈ విషయంలో చాలా అడ్వాంటేజ్ అనుకుంటా. సో తక్కువలో అయినా కానీ మంచి డ్రెస్సులు తీసుకోవచ్చు ఆర్ మెయింటైన్ చేసుకోవచ్చు. సో మేము అనుకున్నాం ఆ రెడ్ కలర్ డ్రెస్ ఆమె తీసుకుందాం అనుకుంది, బట్ కొంచెం లెంత్ ఎక్కువ ఉందని చెప్పేసి మళ్ళీ వద్దని చెప్పింది. చూడండి ఆ రెడ్ అండ్ దాని పక్కన ఉన్నది ఆమెకు నచ్చింది, కానీ తీసుకోలే, కొంచెం లెంత్ ఎక్కువ ఉందని చెప్పి తీసుకోలేదు. సో ఇక్కడ చెప్పులు కూడా చాలా తక్కువలో ఉన్నాయి. చీప్ అండ్ బెస్ట్ అంటారు కదా, కోటియే. బయట నుంచి చక్కగా కనిపిస్తలేవని చెప్పి లోపలికి అయితే పోయినాం. లోపలికి పోయినాక లోపల కూడా బాగానే అనిపించినాయి, బట్ ఫైనల్గా ఏం తీసుకోలేదు అక్కడ. తనకి లెంత్ ఏదో సంథింగ్ అయితే నచ్చలేదు. సో బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ జ్యువెలరీస్ అన్నీ ఉన్నాయి, ఏవైనా తీసుకుందామని అనుకుంది. ఏం తీసుకుంటానంటే ఆ పెద్దవి చూపించింది. నాకైతే మరీ సన్ ఆఫ్ సత్యమూర్తిలో ముసలోళ్ళు వేసుకుంటారు కదా పెద్ద పెద్దవి, దాని లెక్కనే అనిపించినాయి. సో వద్దని చెప్పిన నేను. మిగతా ఏమైనా తీసుకుంటావా అంటే అన్నీ చూసింది, బట్ ఏం వద్దులే ఏది నచ్చలే అని చెప్పేసి తీసుకోలేదు. సో రెడీమేడ్ బ్లౌజెస్ అవన్నీ కొంచెం ముందుకు ఉంటాయండి. ఇదే గల్లీ, బట్ ఈ రోడ్డు క్రాస్ చేసి కొంచెం ముందుకు వెళ్ళాలి. సో మేము ముందుకెళ్ళి చూపిస్తాం చూడండి ఆ షాప్ కూడా. ఆ షాప్లోకి వెళ్ళినాం. సో షాప్ అతను కలర్ చెప్పేసి మొత్తం చూపిస్తాడు, దాంట్లో ఉన్న మోడల్స్ అన్నీ. రెడీమేడ్ బ్లౌజెస్ ఇవన్నీ చాలా బాగా దొరుకుతాయి ఇక్కడ. సో తనకి ఈ ఫస్ట్ వన్ చూసింది కూడా కొంచెం బాగానే నచ్చింది. గోల్డెన్ కలర్ కావాలని మేము అడిగినాం. రేట్లు మాత్రం ఘోరంగా చెప్తారు, ఘోరంగా అంటే ఘోరంగా చెప్తారు, టూ మచ్ టూ ఎక్స్పెన్సివ్ అన్నట్టు చెప్తారు. బట్ ఫైనల్గా తక్కువ అయితే చేస్తారు, ప్రైస్ తగ్గిస్తారు. ఇక్కడ డ్రెస్సులు అవన్నీ కూడా బాగానే ఉన్నాయి. సో చెప్పిన కదా first one and next then తర్వాత చూసింది నచ్చింది. అది చూపించింది బాగుందా అని చెల్ హట్ వద్దని చెప్పిన. సో నాకు నచ్చలేదు, అంటే నాకు నచ్చాలని రూల్ ఏం లేదులే కానీ బట్ కొంచెం చూడ్డానికైనా కొంచెం బాగా సెట్ అయ్యేటట్టు ఆర్ ఏమంటారు ఎక్స్పోజింగ్ లాగా నాకు నచ్చదు అనమాట. సో హ్యాండ్స్ ఉంటాయి, లోపల హ్యాండ్స్ కూడా ఇస్తారు. సో ఇది తనకు నచ్చింది అండ్ నాకు చూపిస్తే నేను కూడా బాగానే ఉందని చెప్పిన. సో బాగుందని చెప్పేసి లోపల హ్యాండ్స్ అవన్నీ కూడా ఉన్నాయంట. ఆయన ఒక రేటు ఫిక్స్ చేసిండు. సో రెండు తర్వాత మేము ఒక రేట్ చెప్పినాం, సో ఆయన ఇంకొక రేట్ చెప్పిండు. ఫైనల్గా ఒక ప్రైస్ ఫిక్స్ చేసుకొని వచ్చేసినాం అన్నమాట. తీసుకొని బయటికి వచ్చేసినాం, ఇచ్చేసిండు.
అంటే మేము అనుకున్న రేట్కి ఇవ్వడేమో అని అనుకున్నాం. బట్ మీ ఇష్టం అంకుల్, మీకు పడితేనే ఇవ్వండి అని చెప్పేసి అనేసరికి ఇచ్చేసి తీసుకొని బయటికి వచ్చేసినాం. సో షాప్ బయట నుంచి రిటర్న్ వచ్చినాం. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఈ వన్ తీసుకున్నా కూడా ఆశ తీరదండి లేడీస్కి, ఎంత ఆశ, చిన్న ఆశ ఉండదు. సో అన్నీ తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ పెయింట్స్ అవన్నీ చూస్తుంది. సో ఇక్కడ కూడా తీసుకుందాం అనుకుంది, బట్ అవి తీసుకోలేదు. సో దాని పక్కనే ఉన్న షాప్లో తీసుకుందనమాట తను. ఇక్కడ పైన ఉన్నాయి కూడా మిగతావన్నీ కూడా చూసింది. సో తనకి ఏం నచ్చలేదు. అవన్నీ పైన కనిపిస్తున్నాయి కదా, సో అవన్నీ చూసింది కానీ నచ్చలే అంట. Then bangles అడిగింది. సో వాళ్ళు ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయని చూపించారు. ఇవన్నీ 150 అని చెప్పినారు. సో 100 వరకు ఇస్తా అని చెప్పారు. ఎనీథింగ్ ఏదైనా ఎనీ సెట్, ఆ కింద ఉన్న బ్యాంగిల్స్లో ఏ సెట్ అయినా 100కి ఇస్తా అని చెప్పారు. సో 100కి ఇస్తా అన్నాడంటే మేము తను కన్విన్సింగ్గా లేదు 100కి ఇస్తేనే తీసుకుంటా అంటే ఆయన లాస్ట్ 120 అన్నాడు. సో 100 అయితేనే నేను తీసుకుంటా అంటే ఓకే అమ్మ తీసుకో అని చెప్పేసి 100కి ఇచ్చేసిండు. సో మేము ఒక సెట్ తీసుకున్నాం నార్మల్గా. సో ఓకే, ఇక షాపింగ్ అయితే అయిపోయింది. బయటికి రిటర్న్ వచ్చేసినాం. షాపింగ్ గల్లీ నుంచి బయటికి వచ్చేసినాం, వెహికల్ దగ్గరికి వెళ్తున్నాం. సో అప్పటికి మస్తు ఆకలి అవుతుంది, దాహం కూడా వేస్తుంది. సో వచ్చే రూట్లో కోటిలో ఒక ఫేమస్ వడాపావ్ షాప్ ఉంటుంది. అక్కడ వడాపావ్ తినేసి వాటర్ తాగేసి మేము వచ్చేసినాం, ఇంటికి వచ్చినాం. అండ్ then చూడండి ఫైనల్గా మేము ఏమేమి తీసుకున్నామో లాస్ట్కి. అండ్ ఇది ఒక రెడీమేడ్ బ్లౌజ్ అండ్ దానికి హ్యాండ్స్ కూడా. దాని తర్వాత పెయింట్స్, గోడల పెయింట్లు కాదు గోర్ల పెయింట్లు. అండ్ then bangles చెప్పినా కదా ఇందాక, సో ఆ బ్యాంగిల్స్. నెక్స్ట్ ఒక ప్యాంట్, లూజ్ నైట్ ప్యాంట్ లాంటిది, అది ప్లాజో ప్యాంట్ అంట, నాకు కూడా తెలియదు. అండ్ then ఇది ఒక ప్యాంట్. What next, ఈ డ్రెస్. యాక్చువల్గా ఈ డ్రెస్ మీకు వీడియోలో కనిపించలేదు అనుకుంటా. సో ఈ డ్రెస్ కూడా తీసుకున్నాం. Okay, that's it for the day. Next వీడియోలో కలుద్దాం. Thank you so much for watching till the end.